ప్రచారం చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ఇండిపెండెంట్గా నిలబడ్డ వాళ్ళు కూడా ప్రచారం చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ?
బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, సునీతమ్మనే గెలుస్తున్నది. మేము రోజు క్యాన్వాసింగ్ చేస్తున్నాము, వాళ్ళకే మంచి డెవలప్మెంట్ పనులు చేయించారు, వాళ్ళకే పట్టం కడతారు.
అంటే ఇప్పుడు మీరు ఇంటింటికి వెళ్ళి కలుస్తున్నటువంటి సందర్భంలో ఆడ ఉన్నటువంటి అమ్మలక్కలందరూ ఏమనుకుంటారు? జనరల్గా ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, వీళ్ళందరూ వస్తారు, అందరూ మీరు వచ్చినట్టే వేరే పార్టీ వాళ్ళు కూడా వస్తుంటారు కదా, వాళ్ళ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే 2500 నెలకి ఇస్తా అన్నాడు మహిళలకు, అది ఇవ్వట్లేదు. ఈ కరెంటు బిల్లు మాఫీ అన్నాడు, అది వస్తున్నది. వాటర్ బిల్లు వస్తున్నది. ఇప్పుడు పెన్షన్లు పెంచుతా అన్నాడు, పెన్షన్లు పెంచలేదు. అదే 2000 వస్తున్నది, అదే 4000 వస్తున్నది. ఇప్పుడు ఉచిత కరెంటు కొందరికి మాత్రమే వస్తున్నది, అది అందరికీ రావట్లేదు.
అంటే ఉచిత కరెంట్ వస్తుందటనా?
ఈ వాటర్ బిల్లు సబ్సిడీ గ్యాస్ రావట్లేదు.
సబ్సిడీ గ్యాస్ వస్తుందా?
ఓన్లీ ఒక 1 టైం 2 టైమ్స్ వేసిండు,
పెద్దవాళ్ళు ముసలోళ్ళకి 4000 పింఛన్ ఇస్తున్నట్టునా?
ఇస్తలేడు. 2000 మాత్రమే పెన్షన్ వస్తుంది. వాళ్ళు
ఈ 2000 మీరు ఎప్పటిది పింఛన్ అని అడిగిరా ఈ పబ్లిక్ని?
అడిగితే కేసీఆర్ సార్ ఉన్నప్పుడు 2000, అవే 2000 మాకు ఇప్పుడు ఇస్తున్నాడు, మాకు ఏం పెంచలేదు, అన్ని అబద్ధాలు చెప్పిండు. అబద్ధాల మీద నిర్మించబడిన పార్టీ మాకు అవసరం లేదు, మేము బీఆర్ఎస్కి వేస్తాము. మేమంతా maganti gopinath గారు ఉన్నప్పుడు కూడా మాకు చాలా అభివృద్ధి చేశాడు. వాళ్ళ భార్య గారికి కూడా మేము ఓట్లేసి మేము భారీ మెజార్టీతో గెలిపించుకున్నామని అందరూ చెప్తున్నారు. బిజినెస్ చేసే వాళ్ళు కూడా మాకు ఇక్కడ మామూలుది దందాలది అంతా ఇబ్బంది అవుతుంది. మేము రౌడీలని గుండాలకు ఎవరికి కూడా మేము అవకాశం ఇవ్వము. మేము లోకల్లో గత 15 సంవత్సరాల నుంచి మాకు సేవలు అందించినటువంటి కుటుంబాన్ని మేము ఎన్నుకుంటామని చెప్పేసి వాళ్ళు బరాబర్గా చెప్తున్నారు.
మరి అదేంది వాళ్ళు మేము మెజారిటీ మస్తు మాకే ఉంది, మొత్తం ముస్లిం ఓట్లని మాకే పడతాయని వాళ్ళు అంటారుగా.
ముస్లింలలో కూడా బీఆర్ఎస్కే ఫేవర్గా ఉన్నారు, బీఆర్ఎస్కే ఫేవర్గా ఉన్నారు. వాళ్ళు ముస్లిమ్స్ కూడా బీఆర్ఎస్ పార్టీకే వేస్తారు, బీఆర్ఎస్ పార్టీకే పట్టం కడతారు.
నీకు తెలిసినంత వరకు కేసీఆర్ పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
కేసీఆర్ గారి పాలనే మంచిగా ఉన్నది. ఇప్పుడు 2 సంవత్సరాలలో revanth reddy గారు వచ్చిన తర్వాత ఆయన చేసింది ఏం లేదు, ఏమి మొత్తం మాటలతోటే గడుపుతున్నాడు. ప్రభుత్వాన్ని ఏం పట్టించుకోవట్లేదు, ఏం నడిపేయట్లేదు.
ఇప్పుడు నేను చూసినట్టయితే ఒక రోడ్ షోలో cm revanth reddy ఏమన్నాడంటే, ఇప్పుడు గెలిపించకపోతే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయకపోతే పథకాలను ఆపేస్తా, సన్నబియ్యం ఆపేస్తా, ఇట్లా ఉచిత కరెంట్ ఆపేస్తా అదే అన్నాడు. దానివల్ల ప్రజలు ఏమనుకుంటారు ఆయన అన్న మాటలకి?
ప్రజలు అట్లా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన ఏంది బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. బ్లాక్మెయిల్ రాజకీయాలు ఇక్కడ నడవాయి. ఇది ఆంధ్ర కాదు, రాయలసీమ కాదు, ఇది తెలంగాణ. ఉద్యమాలకు నెంబర్ 1 తెలంగాణ. ఉద్యమాలు చేసిన వాళ్ళే ప్రతి ఒక్కరూ ఎడ్యుకేటెడ్, అందరూ గుర్తిస్తారు. నువ్వు బెదిరించి ఇవన్నీ బంద్ చేస్తామంటే ఈ ఒక కాన్సెన్సీ గురించి నువ్వు బంద్ చేయలేవు కదా. నువ్వు బంద్ చేస్తే నీకే అది మైనస్ అవుతుంది.
బీఆర్ఎస్ అంటేనేమో గల్లీ పార్టీ అంటుర్రు, ఢిల్లీ పార్టీ అంటేనేమో కాంగ్రెస్ పార్టీ బీజేపీ అని వాళ్ళు అంటుర్రు. మరి ఢిల్లీ పార్టీ కావాలనుకుంటుర్రా ప్రజలు, మీరైనా గల్లీ పార్టీ కావాలనుకుంటుర్రా?
ఎవరైనా గల్లీ పార్టీ కావాలంటారు, లోకల్ పార్టీ కావాలి. ఆయన గెలిచి ఇప్పుడు 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ, 56 సంవత్సరాలు ఢిల్లీకి పోయిండు. ఏ సమస్య ఉన్నా ఢిల్లీ పోవాలి, పరిష్కరించుకొని రావాలి. అదే ఇక్కడ గల్లీ పార్టీ అయింది అనుకో, ఇక్కడనే కూర్చొని ఏ సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. అందరూ కూడా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతున్నది.
ఏది ముద్దు ఏది వద్దు?
బీఆర్ఎస్ ముద్దు, కాంగ్రెస్ వద్దు.
गली।
जब ये कांग्रेस लोग हम क्या बोल रहे हैं बोले तो हमें 1 लाख के मेजॉरिटी से जीते बोल को बोल रहे हैं।
अब उन्होंने 14 तारीख को मालूम होगा ना उन्हें क्या जी कौन सा जीते सो। हर घर को जा रहे हैं हम लोग, हर घर को गए तो सब लोग बोल रहे हैं पूरा बीआरएस पार्टी के जो भी पताका दे रहे थे पहले से, शादी मुबारक और रायतु बंद ये सब जो भी दे रहे टीआरएस ही दी इससे पहले, अब तक कोई सी पार्टी नहीं दी। कांग्रेस वाले वो तो अब दे रहे भी नहीं, वो पूरा बंद कर दी।
6 गारंटी अमल हो रहे हैं बोल को बोल रहे हैं ना वो लोग।
ये गारंटी है कि अमल है कोसा वो एक बस बोल के, वो बस का भी सही नहीं है, वो पूरे लोग मार ले रहे हैं, वो कर ले रहे हैं औरता औरता बस तो कुछ भी 40% रहे तो 20% भी नहीं करे, 10% ही चल रहे हैं वो। बाकी के ऑटो वालों का तो पूरा बंद कर दिया। और रोजगार यहाँ तो दुनिया के लोग ऑटो चलाने वाले हैं, ठेला बंडी वाले हैं लोग।
इधर kcr है इस टाइम पे ऑटो कारोबार कैसे चलते हैं?
बहुत अच्छा चल रहा था, पूरे लोग अच्छा अच्छा ज़िंदगी रोज़ 1000-2000 रुपये कमा रहे थे उन लोग ऑटो वाले सब।
अब कैसा है?
अब कुछ भी नहीं है उन लोगों का, रोज़ को क्या रोज़ 500 भी नहीं कमा रहे, 300
तो कांग्रेस पार्टी के लीडर जो है इलेक्ट्रिकल ऑटो दिए हैं हमें बोल को बोल रहे हैं वो लोग।
कोई सा एक इलेक्ट्रिक ऑटो नहीं दिए, खाली बोल रहे हैं उतना ही, मगर कोई सा भी नहीं दे रहे, कुछ भी नहीं दे रहे, ऑटो नहीं दे रहे ना, रोजगार ही पूरा बंद होगा उन लोगों का। रोज 200-300 रुपये क्या कमा रहे कि वहाँ को वहाँ की हो जा रहा उन लोगों की ज़िंदगी कुछ भी नहीं है उन लोगों की, पूरी बंद हो गई।
ऐसे बीआरएस पार्टी लोग मीडिया वाला कोई आके ऐसे सवाल पूछे तो ऐसा बोलो बोल को बोले क्या आपको?
इसको हम हमारी ज़रूरत नहीं है, हम फिर रहे हैं, हम यहाँ कैनवसिंग कर रहे हैं 3-4 दिन से, उन लोग बोल रहे हैं, उन लोग बोले से बात आपको बोल रहे हैं, हम पब्लिक की बात बोल रहे हैं हम।
अच्छा, पब्लिक बोल रहे हैं।